హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అను ఫిజియో క్లినిక్ వాళ్ళ రూట్ మ్యాప్ అయితే చూపిస్తున్నాను చూడండి. మన విజయవాడ విజయ టాకీస్ దగ్గర డోర్నకల్ రోడ్డు, తాడేపల్లి వారి వీధి, సూర్యారావుపేట అండి. సో క్లియర్గా నేను రూట్ మ్యాప్ కూడా చూపిస్తున్నాను చూడండి, వీడియోలో షేర్ చేస్తున్నాను. సో మనం స్టార్టింగ్ ఎంట్రన్స్ లోపలికి రాగానే ఇక్కడ కొంచెం ముందుకి రాగానే లోపల right side Suguna fast food tiffin centre ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్కి ఆ కార్నర్లోనే కొంచెం ముందుకు రాగానే ఆ స్ట్రీట్లో ఫస్ట్ లెఫ్ట్ అండి, అనురాగ్ చిల్డ్రన్ హాస్పిటల్ ఉంటుంది ఫస్ట్ లెఫ్ట్. దాని బ్యాక్ సైడేనండి, అనురాగ్ చిల్డ్రన్ హాస్పిటల్ బ్యాక్ సైడే మనకి అను ఫిజియో క్లినిక్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లోనే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని మీ అందరి ముందుకైతే సో ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని సో మీ అందరి ముందుకైతే వచ్చానండి. మన విజయవాడ డోర్నకల్ రోడ్ లో అను ఫిజియో క్లినిక్ అయితే వచ్చాను. ఫిజియో క్లినిక్ వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది ఏంటి అనుకుంటున్నారేమో, మా హస్బెండ్ కి టూ ఇయర్స్ నుంచి బాగా హ్యాండ్ పెయిన్, నెక్ పెయిన్ తో సఫర్ అవుతున్నారండి. చాలా మంది డాక్టర్స్ ని సజెషన్ అడిగితే సో ఇక్కడ నెక్ దగ్గర కొంచెం బోన్ అనేది, రిస్ట్ అనేది ఆయనకి అరుగుతుంది, ఈ పెయిన్ కూడా షోల్డర్ పెయిన్ అలా ఉంది, ఫిజియోథెరపీ చేయించాలన్నారు. సో మేము చాలా మందిని అడిగి కనుక్కొని అను ఫిజియో క్లినిక్ వాళ్ళు రీసెంట్ గా స్టార్ట్ చేశారు 1 మంత్ బ్యాక్. సో చాలా స్పోర్ట్స్ వాళ్ళు, పోలీసెస్ కానీ ఎవరైనా చిన్న పిల్లలు ఉన్నారు బాగా చేస్తున్నారు ట్రీట్ కూడా. సో అన్ని ఫిజియోథెరపీస్ మంచి ఎక్విప్మెంట్స్ లో చేస్తున్నారని విన్నామండి. అవన్నీ ఈయనకు కూడా చూపిస్తూ మీ అందరికి కూడా ఎందుకు చూపించకూడదు అని నాకు ఐడియా వచ్చి సో చిన్న వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. లోపలికైతే వెళ్దాం. రూట్ మ్యాప్ నేను క్లియర్ గా స్టార్టింగ్ వీడియోలో స్టార్టింగ్ చూపించాను కదండి, డోర్నకల్ రోడ్ లోనే ఉంటది మనకి. సో నేను క్లియర్ గా ఇస్తాను, డిస్క్రిప్షన్ లో కూడా కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను. మీరు ఎవరైనా ఇన్ కేసు పెద్దవాళ్ళు ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే హోమ్ థెరపీ కూడా ఇంటికి వచ్చి కూడా ట్రీట్ చేస్తారంట మనకి ఫిజియోథెరపీ ఏమైనా. సో ఎనీ ప్రాబ్లం అండి మనకి ఆర్థో, న్యూరో ఏ ప్రాబ్లం అయినా చేస్తారంట. సో మేడం గారికి కనుక్కుందాం, పేషెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా దేని గురించి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు అవి కూడా చూద్దాం మనం. సో మా హస్బెండ్ కూడా చూపిస్తాను, ఎలా ఎన్ని రోజులు వచ్చి చేయించుకోమంటారు ట్రీట్మెంట్ అదంతా అడిగి కనుక్కుందాం. సో మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. నమస్తే మేడం.
నమస్తే ma'am.
So Anu physio clinic 1 month అయింది స్టార్ట్ అయ్యి అని విన్నాము. సో మా వారికి హ్యాండ్ పెయిన్ వస్తుంది, బ్యాక్ నెక్ పెయిన్ వస్తుంది.
ఓకే.
సో ట్రీట్మెంట్ చేయించుకుంటూ మన వ్యూవర్స్ కూడా కొంచెం చూపిస్తే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉంటది. సో మీ దగ్గర ట్రీట్మెంట్స్ కూడా బాగుంది, తొందరగా ఎర్లీగా క్యూర్ అవుతుంది అందరికీ అని విన్నాము.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ అనుష MBS. నేను BPT and MPT వచ్చి స్పోర్ట్స్ అండ్ మస్కులోస్కెలిటల్ ఆర్థోపెడిక్స్లో చేశాను. దయానంద్ సాగర్ బెంగళూరులో చేశాను.
అండ్ నేను 4 to 5 years work చేశాను. స్పోర్ట్స్ పాపులేషన్తో ఎక్కువ వర్క్ చేశాను. స్పోర్ట్స్ కాకుండా జనరల్ పాపులేషన్తో కూడా వర్క్ చేశాను. అన్ని conditions, ortho, neuro, cardio, paediatric, gynaec, అన్ని కండిషన్స్ వాళ్ళతో కూడా వర్క్ చేశాను.
Okay.
And నా రీసెర్చ్ ఆర్టికల్ కూడా పబ్లిష్ అయింది. మా గైడ్ వచ్చేసి doctor Vinod Kumar KC.
Okay.
So under ఆయన గైడ్ లైన్స్తో నా ఆర్టికల్ వచ్చి ఇంటర్నేషనల్ జర్నల్లో పబ్లిష్ అయ్యింది.
Oh wow, congratulations.
And thank you. And Saveetha యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ పెట్టారు. సో దాంట్లో పేపర్ ప్రెజెంటేషన్ చేశాను. చాలా ఒక ఆల్మోస్ట్ ఒక 1000 పీపుల్ పేపర్ ప్రెజెంటేషన్ చేస్తే నాది సెలెక్ట్ అయింది. వాళ్ళు నా పేపర్ ఆర్టికల్ని కూడా పబ్లిష్ చేసుకున్నారు వాళ్ళ సైట్స్లో.
Okay.
అది కూడా మా డాక్టర్ వినోద్ కుమార్ కేసీ గైడ్ లైన్స్లో అది పేపర్ ప్రెజెంటేషన్ అనేది జరిగింది.
Okay.
అది కాకుండా సార్తో కంబైండ్ అయ్యి ఇంకో ఆర్టికల్ కూడా ఇంటర్నేషనల్ జర్నల్లో పబ్లిష్ అయ్యింది.
Okay, super అయితే.
Thank you. And మాది క్లినిక్ పేరు వచ్చేసి అను ఫిజియో క్లినిక్, విజయవాడలో సూర్యారావుపేట తాడేపల్లి వారి వీధిలో ఉంది. అండ్ ఇక్కడ వచ్చే పేషెంట్స్ న్యూరో పేషెంట్స్ వస్తున్నారు, స్పోర్ట్స్ వాళ్ళు వస్తున్నారు, ఆర్థో కండిషన్స్ వాళ్ళు, వేరియస్ ఏజ్ వాళ్ళు వస్తున్నారు. అండ్ వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి అండ్ ఇమీడియట్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి అని చెప్తున్నారు. మేము ఇక్కడ ఎక్కువ వచ్చేసి ఎక్సర్సైజ్ అండ్ మాన్యువల్ ఓరియంటెడ్గా వెళ్తున్నాము, less Of machinery, because ఎక్కువ లైఫ్ లాంగ్ ఉండాలంటే ఎక్సర్సైజ్ హెల్ప్ అవుతాయి కాబట్టి.
okay.
సో ఇంజురీ ప్రివెన్షన్ అండ్ ఫర్దర్గా ఇంజురీ అవ్వకుండా మేము హెల్ప్ చేస్తున్నాం ఇక్కడ వచ్చే పేషెంట్స్కి. క్లినిక్లో ట్రీట్మెంట్ కాకుండా మేము హోమ్ ఫిజియో కూడా చేస్తున్నాము. భవానీపురం, గొల్లపూడి ఆ సైడ్ నుంచి ఇటు రామచంద్ర అటువైపు కూడా, కరెన్సీ నగర్, పటమట అటువైపు కూడా హోమ్ ఫిజియోథెరపీ అనేది చేస్తున్నాము.
ఓకే.
ప్రజెంట్ ఆన్ గోయింగ్ పేషెంట్స్ కూడా వెళ్ళాము, వాళ్ళకి క్యూర్ అయింది, వాళ్ళు కూడా రివ్యూస్ ఇచ్చారు. సో చెప్పండి సార్, ఏమైంది?
ఇక్కడ షోల్డర్ అంతా బాగా పెయిన్ ఉంది. ఇదంతా లాగేస్తుంది నరాలు.
ఓకే.
ఎక్కువసేపు ఇలాగా టీవీ చూసినా, మొబైల్ చూసినా ఇలాగా ఇదంతా బాగా లాగేసి హెడ్ ఎక్కువ వచ్చేస్తుంది.
హెడేక్ వస్తుంది.
ఇదంతా లాగేస్తుందండి బాగా.
ఓకే, లాగినట్టు ఉండిద్దా?
ఇదంతా ఎవరు బాగా
ఓకే, ఓన్లీ ఆ సైడ్ అయినా ఈ సైడ్ కూడా?
రెండు సైడ్లు అండి, ఇలా నొక్కేసినట్టు ఉంటుంది ఎవరు బాగా అంటే
రెండు సైడ్లు కూడా. ఓకే, బాగా కాన్స్టెంట్గా ఉండిద్దా, ఓన్లీ సర్టెన్ డ్యూరేషన్ వరకే ఉండిద్దా?
అది లాగేస్తుంటుంది. నేను ఇలా ఇన్సిస్ట్ చేస్తుంటా అప్పుడప్పుడు.
ఏం చేస్తూ ఉంటారు?
నేను మెడికల్ షాప్లో వర్క్ చేస్తానండి.
మెడికల్ షాప్లో వర్క్ చేస్తారా? సో ఎక్కువసేపు మీరు నుంచుని వర్క్ చేస్తారా, కూర్చుని డెస్క్టాప్ ముందర వర్క్ చేస్తారా?
లేదు, ఎక్కువసేపు నించునే చేయాలండి.
నుంచునే చేస్తారా? ఏమైనా రైటింగ్ కానీ అలా లిఫ్టింగ్ కానీ?
లిఫ్టింగ్ చేయాలి, పైకి ఎక్కాలి, లేకపోతే ఇలా చూస్తుండాలి.
ఓకే.
చిన్న చిన్న వర్డ్స్ కదా, అది చూస్తుండాలి ఇలాగ పెయిన్.
ఓకే ఓకే ఓకే. సో కాన్స్టెంట్లీ మీరు ఎన్ని గంటల వరకు చూస్తూ ఉంటారు? ఎంత డ్యూరేషన్ వరకు?
మామూలుగా ఒక 1 అవర్ 2 అవర్ అలా చూస్తుంటా కంటిన్యూ.
అచ్చా, ఓకే
అలాగా 8 అవర్స్ 10 అవర్స్ చేయాలండి నేను.
ఓకే. 8 అవర్స్ చేయాలి, 10 అవర్స్. ఓకే. సో మీకు చేసినప్పుడు ఎలాంటి కైండ్ ఆఫ్ పెయిన్ ఉంది? ఏదైనా గుచ్చుతున్నట్ట, లాగుతున్నట్ట, బర్నింగ్ టైపా?
గుచ్చుకున్నట్టు కదా, ఎక్కువసేపు ఇలా పెట్టినా, ఇలా పెట్టి మొబైల్ చూస్తున్నా ఇదంతా లాగేస్తుంది. తర్వాత అబ్బా అని ఇలా చేస్తుంటా నేను, ఇదంతా పెయిన్ వచ్చేస్తుంది,
ఓకే, అచ్చా, ఓకే ఓకే. సో ఫస్ట్ మీకు షోల్డర్ పెయిన్ వస్తుంది, ఆ తర్వాత నెక్.
షోల్డర్ పెయిన్. దీనివల్ల ఇలాగ అంతా లాగేసి ఒక్కొక్క రోజు లేసిన తల పట్టేస్తుంది.
నెక్ తల పట్టేస్తుంది. ఓకే. మీకు ప్రీవియస్గా ఏమన్నా ఇంజురీ అవటం అలా ఏమన్నా జరిగిందా?
ఈ హెయిర్ ఇక్కడ బోన్ ఫ్రాక్చర్ అయింది అందుకు ముందు ఇలా పడ్డాను పైనుంచి, ఇలాగా చూపేసరికి ఇక్కడంతా ఫ్రాక్చర్ అయింది, ఇక్కడ అంతే.
ఓకే, ఎలా జరిగింది అది? పడ్డా, ఓన్లీ అక్కడే ఫ్రాక్చర్ అయింది. ఓకే. అప్పుడు ఏమన్నా అటు సైడ్ ఏమన్నా జరగటం కానీ?
అప్పుడు అంత లేదు. ఒకసారి ఎక్స్రే తీస్తే ఇక్కడ ఏదో బోన్ పక్కకు జరిగింది ఏదన్నా
లేదు. ఆహా,
అరుగుతుంది, పక్క
అరుగు.
అరుగుతుందని.
జరుగుతుంది అన్నారు.
ఓకే ఓకే సార్, మీ రెండు హ్యాండ్స్ పైకి అనగలరా? ఓకే, క్లోజ్. ఓకే, సైడ్ నుంచి తీసుకెళ్ళగలరా?
ఇలా చేస్తే పెయిన్ వస్తుంది చూడండి, పెయిన్ వస్తుంది.
కింద ఇలా చేస్తే కింద నుంచి చేయండి, కింద నుంచి పైకి తీసుకెళ్ళండి.
అదిగోండి కొద్దిగా.
ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో చెప్పండి.
ఇదిగోండి ఇప్పుడు నుంచి పెయిన్ స్టార్ట్ అవుతుంది.
ఇప్పటి నుంచి పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఏ హ్యాండ్లో? ఈ హ్యాండ్, ఈ హ్యాండ్, రెండు shoulders.
రెండు షోల్డర్స్లో
Okay. Any discomfort, pain ఏమన్నా ఉందా?
కొద్దిగా షోల్డర్ పెయిన్ ఉంది.
షోల్డర్ పెయిన్ ఉంది. ఇలా హ్యాండ్ ఇలా రావాలి. ఓకే, వెనక్కి వెళ్ళండి. ఓకే, ఈ హ్యాండ్ నో డిస్కంఫర్ట్.
ఇక్కడ పెయిన్,
ఓకే, పెయిన్ ఉంది. ఓకే, ఏ హ్యాండ్లో ఎక్కువ ఉంది sir pain?
Right hand.
Right హ్యాండ్లో.
మేడం ఇప్పుడు ఏం చేస్తున్నారు దాన్ని?
ఓకే, ఫైన్. సో సార్కి నేను ఫస్ట్ రిలీజ్ చేసి ఆ తర్వాత కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ చేస్తాను.
ఓకే.
కొన్ని సివియర్ కేసెస్లో ఏంటంటే కప్పింగ్ ట్రీట్మెంట్ చేశాక నెక్ అనేది మ్యానిపులేట్ అవుతుంది. ఇన్ సర్టెన్ కండిషన్స్ రిలీజ్ చేసిన వెంటనే కూడా మ్యానిపులేట్ అవుతుంది. ఓకే, సో ఇది వచ్చేసి డీప్ టిష్యూ రిలీజ్ అంటారు, లేదంటే స్పోర్ట్స్ రిలీజ్ అని కూడా అంటారు. ఓకే, కాసేపు అలాగే ఉంచుతాము, దాన్ని ఇస్కిమిక్ కంప్రెషన్ అని అంటాం. ఇవన్నీ ఏంటంటే రిలీఫ్ ఇస్తాయి, మజిల్ నాట్స్ అనేవి ఈజీగా తెలుస్తాయి ఇన్ కేస్ ఉంటే, అండ్ జాయింట్స్ కూడా మొబైల్గా అవటానికి కొంచెం హెల్ప్ చేస్తాయి.
లైట్ వెయిట్గా ఉందా?
Light weight.
Okay. ఉంది ట్రీట్మెంట్. ఇది కాకుండా ఎక్సర్సైజ్ ఉంది. అండ్ లాస్ట్లో రిలాక్సేషన్ టెక్నిక్ కూడా చేశాను, because సార్కి స్లీప్ డిస్టర్బెన్స్ ఉంది అండ్ హెడేక్ కూడా ఉంది కాబట్టి రిలాక్సేషన్ టెక్నిక్ చేస్తే అది ఇంప్రూవ్ అవుతుంది. సరే కాదు, ప్రీవియస్గా మాకు ఒక పేషెంట్ కూడా ఉన్నారు సేమ్ ఇదే కండిషన్తో. ఫస్ట్ డే అయితే హెవీ పెయిన్తో వచ్చారు. రోజు ఎవ్రీడే స్లీప్ ఉండదు. ఆల్మోస్ట్ ఒక 2 to 3 months నుంచి సార్ కూడా స్లీప్ లేదు. బట్ ఫస్ట్ సెషన్ నేను మొత్తం treatment procedure 1 hour to 1.5 hour చేశాను. అండ్ లాస్ట్లో రిలాక్స్ కైరో చేశాను, లాస్ట్లో రిలాక్సేషన్ టెక్నిక్ కూడా చేశాను. సార్ చెప్పారు, నేను ఆ రోజు నుంచి ప్రాపర్గా స్లీప్ చేయగలుగుతున్నాను అని చెప్పారు. ఆయన కూడా హైటెక్ పిల్లోనే యూజ్ చేశారు. So that is also one of the reasons అనమాట. ఎందుకు నేను ఇంత డీటెయిల్ హిస్టరీ అడిగానంటే ఏదో ఒక ఉంటుంది రీజన్ అనేది. చాలా కాజెస్ ఉంటాయి, ఒక్కటే దీనివల్లే వచ్చిందని ఉండదు. సో క్రానిక్ కేసెస్కి చాలా ఉంటాయి కాజెస్. మీరు ఇమ్మీడియట్గా వచ్చినప్పుడు ఉంటే దానికి డిఫరెంట్ కైండ్ ఆఫ్ రీజన్, కొన్ని పాథలాజికల్ కాజెస్ ఉంటాయి, ఇంటర్నల్గా కాజెస్ ఉంటాయి. సో అలా అందుకే మేము ఎప్పుడు సర్జన్స్ కన్నా కూడా లేదా స్పెషలైజ్డ్ డాక్టర్స్ అన్నా కూడా మేము ఫిజియోథెరపిస్ట్ ఇన్ డీటెయిల్ హిస్టరీ తీసుకునేది ఎందుకంటే మాతో ఎక్కువసేపు ఉంటారు, వాళ్ళకి వీక్లీ వన్స్ వెళ్తారు. సో మీ ప్రాబ్లమ్స్ ఏంటనేది ఇన్ డీటెయిల్గా తెలుసుకుంటేనే దానికి అకార్డింగ్గా మేము ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేయగలం.
బట్ లోపేమో సమ్మర్ క్యాంప్లో జాయిన్ అయిపోయాడు.
ఇప్పుడు తనకి ఏమైంది?
ఇతను పేరు వచ్చేసి కెవిన్.
ఓకే.
సో ఏజ్ వచ్చేసి 16 years.
16 years.
So తిను బై మిస్టేక్ ఇంజురీ అయింది, బాల్కి పుష్ చేయడం వల్ల, గోడ కేసి కొట్టడం వల్ల ఇంజురీ అయింది. Wrist injury, very mild fracture, Hair line fracture అయింది.
okay.
సో దానికి మేము రీహాబ్ చేస్తున్నాము.
ఎన్ని రోజులు చేయాలి ఇది?
మొబిలైజేషన్ 1 మంత్ చేయాలి.
1 మంత్ కంటిన్యూ డైలీ ఉంటుంది?
1 మంత్ కంటిన్యూ అంటే ఒక 10 to 15 days continuous గా ఉంటుంది. సో ఆ ప్రోగ్రెషన్ అనేది మాకు కూడా తెలియాలి అండ్ బాడీ రెస్పాన్స్ తనకి ఎలా ఉందనేది కూడా తెలియాలి. ఆ తర్వాత ఆల్టర్నేట్ ఉండేది. ఫస్ట్ వచ్చి ఇమ్మొబిలైజ్ పీరియడ్ లో ఉండేది. సో దాన్ని ఆ టిష్యూస్ అన్నిటిని స్ట్రెచ్ చేస్తాం, మైల్డ్ రిలీజ్ చేస్తాము, మొబిలైజ్ చేస్తాం, జాయింట్ మొబిలైజేషన్ అని. ఈచ్ అండ్ ఎవ్రీ స్మాల్ జాయింట్స్ ని కూడా మొబిలైజ్ చేస్తూ ఉంటాము.
సో మొత్తం క్యూర్ అయిపోయిందా 1 మంత్ లో మొత్తం?
1 మంత్ లో 1 మంత్లో క్యూర్ అవుతుంది డెఫినెట్లీ.
అవుతుందా?
ఆర్థో కేసెస్ వచ్చేసరికి మీకు రిజల్ట్స్ ఉంటుంది, క్యూరబుల్ ఉంటుంది ఆల్మోస్ట్ ఆల్ the కండిషన్స్కి.
Okay.
Few specific conditions ఉంటాయి, దానికి టైం పడుతుంది. బట్ ఆల్మోస్ట్ ఆల్ ఆర్థో కండిషన్స్కి మీకు క్యూర్ అనేది ఉంటుంది. న్యూరో కండిషన్స్ వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. అంటే కొంతమందికి 6 మంత్స్లో, ఏజ్ రిలేటెడ్గా కూడా ఉంటుంది. ఆర్థో అయినా సరే, న్యూరో అయినా సరే, కార్డియో అయినా, ఏదైనా గైనక్ రిలేటెడ్గా అయినా, సో ఏ రిలేషన్ తీసుకున్నా కూడా ఏజ్ is mandatory మైండ్లో పెట్టుకుని ట్రీట్మెంట్ కూడా అలాగే ప్లాన్ చేసుకోవాలి.
ఓకే, ఏజ్డ్ పర్సన్ కూడా ఉంటది. ఇప్పుడు తింది తక్కువ ఏజ్ కాబట్టి 1 మంత్ లో క్యూర్ అయిపోతుంది.
తక్కువ ఏజ్ అండ్ ఇంకా గ్రోత్ ఉంది.
అవును.
సో బోన్ ప్లేట్స్ ఇంకా గ్రోత్ ఉంటుంది కాబట్టి బోన్ సైజ్కి, సో దీనికి ఈజీగా క్యూరబుల్ ఉంటుంది 1 to 2.
ఓకే. ఇప్పుడు ఎన్ని డేస్ నుంచి ఇస్తున్నారు ట్రీట్మెంట్?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 4 to 5 days అయింది ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి.
ఓకే.
సో తన టైం డ్యూరేషన్స్కి రెగ్యులర్గా అవ్వలేకపోతున్నాడు, ఆల్టర్నేట్స్గా, but still he is fine. ఇప్పుడు తన మెయిన్ మోటివ్ వచ్చి బ్యాడ్మింటన్ ఆడాలి, రెగ్యులర్గా బ్యాడ్మింటన్ ఆడాలి, స్పోర్ట్స్కి వెళ్ళాలి.
ఓకే, బ్యాడ్మింటన్ ఆడాలి, స్పోర్ట్స్కి వెళ్ళాలి.
సో బ్యాడ్మింటన్ ఆడేటప్పుడు రిస్ట్ మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి.
అవును.
సో ఆ రిస్ట్ మూమెంట్స్ రిపిటేటివ్గా వెళ్తే మళ్ళీ ఇక్కడున్న మజిల్స్ అండ్ లిగమెంట్స్ కూడా ఇంజూర్ అవుతాయి.
ఓకే.
మజిల్స్కి వచ్చేసి స్ట్రెయిన్ అవుతాయి అండ్ లిగమెంట్స్కి వచ్చి స్ప్రెయిన్ అవుతాయి.
ఇప్పుడు ఇది 1 మంత్ ట్రీట్మెంట్ అయిన తర్వాత తను స్పోర్ట్స్కి వెళ్ళొచ్చా?
ఈ 1 మంత్ ప్రోగ్రాంలోనే నా గోల్ వచ్చేసి తిను స్పోర్ట్స్ వెళ్ళాలి అండ్ ప్రాక్టీస్ చేయాలి. తనకి మినిమల్ టు మోడరేట్ స్ట్రెంగ్త్ ఉండదు, లో to Moderate intensity strength ఉండదు.
okay.
సో తను ఒక మోడరేట్ టు హయ్యర్ ఇంటెన్సిటీ స్ట్రెంగ్త్కి వస్తాడు కదా, అప్పుడు స్లోగా ప్రాక్టీస్ చేయమని చెప్తాను.
అప్పుడు చెప్తారు. నమస్తే అంకుల్ గారు, మీకు ఏమైంది?
నమస్తే అమ్మా. నాకు పాదాలు పెయిన్స్ వస్తున్నాయమ్మా.
ఓకే.
బ్లడ్ సర్క్యులేషన్ తగ్గింది నాకు. దాని మీద తను ఫిజియోథెరపీ చేస్తుంది నాకు
మీకు ఎవరైనా డాక్టర్ గారు సజెస్ట్ చేశారా ఇక్కడికి వెళ్ళమని?
అని చెప్పారు. ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ అది కూడా ప్లాన్ చేయండి అన్నారు. షుగర్ డాక్టర్ ప్లస్ నరాల డాక్టర్ను ఇద్దరు చెప్తే ఫిజియోథెరపీకి వచ్చాను నేను.
ఓకే, ఎన్ని రోజుల నుంచి చేయించుకుంటున్నారు?
ఈ అను ఫిజియోథెరపీలో నేను వారం రోజులు బట్టి చేయించుకుంటున్నాను.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు? 1 వీక్ నుంచి చేయించుకుంటున్నాను అన్నారా?
చాలా ఇంప్రూవ్మెంట్ కనబడింది నాకు, బాగానే ఉంది.
ఓకే. సో డాక్టర్ గారిని కూడా అడుగుదామండి. 1 వీక్ నుంచి చేయించుకుంటున్నారంట, షుగర్ వల్ల నరాలు వీక్ అయ్యి. సో డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తేనే వచ్చారంట ఇక్కడ. డాక్టర్ గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు అంకుల్ గారికి మీరు?
సో నేను వచ్చి ఐఐఎస్టీఎం అని చేస్తున్నాను. ఐఐఎస్టీఎం అంటే instrument assisted soft tissue mobilization.
ఓకే.
So ఇదేం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బ్లేడ్స్ ఉంటాయి మనకి. ఒకే టూల్ కూడా ఉంటుంది, దాన్ని గ్రాస్టన్ టూల్ ఉంటాయి అంటారు.
ఓకే.
సో నేను బట్ డిఫరెంట్ టూల్స్ తీసుకున్నాను. సో ప్రెసెంట్ వచ్చి అంకుల్కి ఈ టూల్తో చేస్తున్నాను.
ఇదేంటంటే ఇక్కడ ఉన్న ఫేషియాని రిలీజ్ చేస్తుంది, మజిల్ పైన ఉండే ఫేషియా. ఇప్పుడు అంకుల్కి బేసిక్గా ప్లాంటర్ ఫేషియా అనే కండిషన్ ఉంది.
ఓకే.
సో షుగర్ వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న సెన్సేషన్స్ కూడా ఆల్టర్ అవుతుంది, బర్నింగ్ సెన్సేషన్ కానీ పెయిన్ కానీ.
అవును, మంటలు అంటూ ఉంటారు కదా, తిమ్మిర్లు మంటలు పుడుతున్నాయని చాలా మంది.
అవును అవును. సో ఈ ప్లాంటర్ ఫేషియా కేసెస్లో, ఈ బర్నింగ్ సెన్సేషన్ కేసెస్లో ఈ IASTM, Cupping ఇవన్నీ evidence based practices.
okay.
Takes time to 7 to 10 days to reduce.
okay.
So అందుకు ఆ సిమ్టమాటిక్స్ అన్నీ తగ్గినాయి. సో ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ అవన్నీ ఇంప్రూవ్ అవడానికి నేను ప్రెసెంట్ IASTM and cupping ఆల్టర్నేట్గా చేస్తున్నాను.
ఆల్
మన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చినప్పుడు ఆ కండిషనే కాకుండా ఓవరాల్ వెల్ బీయింగ్ చూద్దామనేది మా ఇంటెన్షన్స్.
ఓకే. సో చాలా మంచి.
Because ఈ ప్రాబ్లం అయిపోయింది, వేరే ప్రాబ్లం నెక్స్ట్ వచ్చింది అనుకోండి ఫ్యూచర్లో రాకూడదు. సో దాన్ని ఇప్పుడే మనం అసెస్ చేసి దానికి ప్రికాషన్స్ ఇస్తే it will be very great.
ఓకే.
And exercise and
అవును, ముందుగానే తెలుసుకుంటే తొందరగా క్యూర్ చేసుకోవచ్చు మనం.
cure చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదండి, డాక్టర్ గారు అయితే ఎంత చక్కగా మనకు తెలిసినవి కొన్ని ఉంటే మన లోపల సఫర్ అయ్యేవి చాలా ఉంటాయి మనకు తెలియకుండానే. ఏజ్ని బట్టి కూడా అలా రావచ్చు మనకు కొన్ని కొన్ని డిసీజ్, నీస్ పెయిన్స్ అని, థైస్ పెయిన్స్ అని, హ్యాండ్ కానీ లెగ్ కానీ ఏదైనా. సో మనం వచ్చి ఒకసారి చెకప్ చేయించుకున్నా కూడా అన్ని చెకప్ చేసి మనకి ఎలా ఉంది ఏంటి, ఇన్ కేస్ ఫ్యూచర్లో కూడా రాకుండా కూడా ఇలా ఫిజియోథెరపీ చేయించుకోవచ్చు. మోస్ట్లీ చాలా మంది డాక్టర్స్ ఈ రోజుల్లో మనకి ఏ చిన్న ఇంజురీ అయినా, సో ఏదైనా బరువులు ఎత్తినప్పుడు మనకి ఏదైనా పెయిన్స్ వచ్చినా కూడా ఫిజియోథెరపీనే సజెస్ట్ చేస్తున్నారు కాబట్టి సో అను ఫిజియోథెరపీలో చక్కగా ఇప్పుడు వచ్చే ఎక్విప్మెంట్స్ అన్ని, ఇప్పుడు వచ్చే ట్రీట్మెంట్స్ అన్ని బాగా చేస్తున్నారండి. ఇక్కడ మనం లైవ్ లో కూడా చేస్తున్నాం కదా.
సో ఇవన్నీ వచ్చేసి స్పోర్ట్స్ సెటప్కి ఎక్కువ పెట్టాను, because నా స్పెషలైజేషన్ వచ్చి స్పోర్ట్స్ అండ్ మస్కులోస్కెలిటల్ ఆర్థోపెడిక్స్. మా ఫిజియోథెరపీలో BPT 4.5 years ఉంటుంది, MPT వచ్చి స్పెషలైజేషన్. సో నాది BPT and MPT రెండు అయినాయి. నేను తీసుకున్న స్పెషలైజేషన్ వచ్చి sports and musculoskeletal orthopaedics. And నేను స్పోర్ట్స్ సెంటర్స్లో కూడా వర్క్ చేశాను, బెంగళూరులో వర్క్ చేశాను. అండ్ అది కాకుండా ప్రైవేట్ కార్పొరేట్ సెటప్ కంపెనీతో కూడా వర్క్ చేశాను. Multi stationary gym, okay. దీంట్లో అన్ని all leg workout, shoulder workout, hand workout and core workout అన్నీ చేసుకోవచ్చు. అది వచ్చి మీరు ఎక్కువ చూస్తూ ఉంటారు ఫిజియో బాల్, అది రీహాబ్ బాల్.
అవును, ఫిజియో. అవును.
ఓకే, ఇది వచ్చి ఇది కోర్ వర్కౌట్కి అండ్ బ్యాలెన్స్ ట్రైనింగ్ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది వచ్చి బోసో బాల్, కంప్లీట్లీ ఇది మన బ్యాలెన్స్ ట్రైనింగ్ కోసమే ఇది ఉంటుంది. ఇది వచ్చి బెంచ్ ప్రెస్ అన్నమాట.
ఓకే.
దీని మీద సర్టన్ ఎక్సర్సైజెస్ చేపిస్తూ ఉంటాము, డంబుల్స్ తీసుకుని, లేదా మేము స్క్వాటింగ్ కూడా ఉంటుంది, బల్గేరియన్ స్క్వాట్స్ అని, అవన్నీ కూడా హెల్ప్ చేయిస్తూ ఉంటాం. ఇది వచ్చి jump box, specially for the sports people.
Sports people jump box దీనిపైన.
Yeah, higher. So ఇవన్నీ వచ్చి మేము ట్రీట్ చేసే కండిషన్స్ అన్నమాట. ఇవి కాకుండా ఇంకా చాలా ఉంటాయి కండిషన్స్.
ఓకే. సో ఇవన్నీ మీరు ట్రీట్ చేసే ట్రీట్మెంట్స్ కండిషన్స్ అన్నమాట.
అవును. సో ఇది వచ్చేసి ఆన్ ఫీల్డ్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్, ఇది ఫుట్బాలర్స్కి. ఇక్కడ వచ్చేసి నేను నెక్ కైరోప్రాక్టిక్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఆమె సైక్లిస్ట్. సో నేను సైక్లిస్ట్ వాళ్ళకి ఆన్ ఫీల్డ్ ఫిజియోకి వెళ్ళా. సో వాళ్ళకి టేపింగ్ చేస్తున్నాను. అండ్ అక్కడ లాస్ట్లో మీరు చూసేది కప్పింగ్ థెరపీ, బ్యాక్ పెయిన్కి కప్పింగ్ థెరపీ చేస్తూ ఉన్నాను. సో వీళ్ళందరూ నా పేషెంట్సే
థెరపీ. సో మనం మేడం గారు ఇప్పుడు మిషన్స్ చూపించారు కదండి, ఎలక్ట్రోథెరపీ.
అక్కడ.
సో ఇది కప్పింగ్ థెరపీ. సో ఇది డ్రై నీడిల్స్ తో చేసే థెరపీనా మేడం ఇది?
అవునండి, మా దగ్గర ఇవే కాకుండా ఇంకా మాన్యువల్ టెక్నిక్స్ చేస్తాము.
Okay madam.
అండ్ మేము వచ్చి పిలాటిస్ ప్రోగ్రామ్ కూడా చేస్తాము, యోగా ఇంటిగ్రేటెడ్ ఫిజియోథెరపీ కూడా చేస్తాము.
ఓకే.
అండ్ గైనాక్ రిలేటెడ్గా గ్రూప్ సెషన్స్ కూడా తీసుకుంటాము.
Okay.
So most of the ladies post pregnancy back pain ఉంటాం, ఇన్వాలంటరీ యూరిన్ పాస్ అవటం, అలా చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును, చాలా మందికి అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
సో అవి కూడా మేము ట్రీట్ చేస్తాం.
సో ఇప్పుడు ఎవరైనా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి ఫిజియోథెరపీ చేయమని డాక్టర్స్ అంటున్నారు, ఇంటికి రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా మీరు ఇంటికి వెళ్ళి చేస్తారా థెరపీ?
అవును, హోమ్ ఫిజియోథెరపీ అవైలబుల్ కూడా ఉంది మా దగ్గర.
అవైలబుల్ ఉంది
ప్రెసెంట్ మేము ఓపెన్ చేసి 1 మంత్ అవుతుంది.
ఓపెన్ చేసి.
ఈ 1 మంత్ లో కూడా మాకు స్పోర్ట్స్ ప్లేయర్స్ కూడా వస్తున్నారు, అథ్లీట్స్ వీళ్ళందరూ కూడా,
మన విజయవాడలో స్పోర్ట్స్ ప్లేయర్ కూడా వచ్చి చేయించుకుంటున్నారు. Okay.
Police officers కూడా వస్తున్నారు, కొంచెం ఫిట్నెస్ ఓరియంటెడ్ వాళ్ళు కూడా వస్తున్నారు, వెయిట్ లాస్ ట్రైనింగ్ కూడా ఇక్కడ వస్తున్నారు. సో మేము Weight loss training programme కూడా పెట్టాము.
Okay. Okay, thank you madam, thank you very much.
Thank you so much మా కోసం.
చాలా మందికి తెలియంది, మాకు తెలియంది, మా హస్బెండ్ రిలేటెడ్ కూడా ఉన్న ప్రాబ్లమ్స్ కూడా చెప్పారు. మేము కూడా రెగ్యులర్ గా ఆయనతో పాటు వచ్చి ఆయనకి చేయిస్తాము ట్రీట్మెంట్ డెఫినెట్ గా.
Sure,
ఫిజియోథెరపిస్ట్ అడ్రస్ నేను ఇస్తానండి, డోర్నకల్ రోడ్ లోనే, మనం వెతుక్కునే అవసరం కూడా లేదు. నేను క్లియర్ గా వీడియో స్టార్టింగ్ లో కూడా రూట్ మ్యాప్ అయితే చూపించాను కదా. సో చక్కగా నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. ఎవరైనా పెద్దవాళ్ళు ఇన్ కేస్ రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సో హోమ్ థెరపీ కూడా ఇంటికి వచ్చి కూడా చేస్తానంటున్నారు కాబట్టి మేడం గారు, సో అలా అయినా మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అండి. Thank you so much అండి.
yeah, sure, thank you so much.
Bye.
Thank you.